ఏటైపోయిందా?
ఆరేస్తున్నావా? మొత్తం బట్టలు అయితే ఆరేస్తుంది అసలు.
ఈరోజు ఒక బకెట్తోనే అయ్యాయి బట్టలు.
ఏంటి ఒక బకెటే కాదు, బాత్రూంలో అన్ని బట్టలు ఉన్నాయి.
అవి చీరలేదు.
చీరలా?
అవి ఎల్లుండి కొంచెం బట్టలు ఉంటాయి కదా, ఆడితో పాటు వేసేస్తాం.
సరే, ఇప్పుడు టైం
బట్టలున్న రోజు అంతే. నువ్వన్నీ ప్యాకింగ్ చేస్తావా లేదా?
అయిపోయింది.
మళ్ళీ అప్పటికప్పుడు ప్యాకింగ్.
ఇవెందుకు వేసారో అర్థం అవ్వట్లే, వేసి వదిలేసారు.
ఎవరిష్టం వాళ్ళది.
ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. టైం వచ్చి 9:30 అయింది, కానీ ఇంకా మేమైతే షాప్కి ఇంకా వెళ్ళలేదు. చాలా లేట్ అయిపోతుంది షాప్ అయితే. ఈ మధ్య షాప్ అంతగా బేరాలు అయితే లేవు, చాలా స్లోగా ఉంది. అన్ సీజనో సీజనో తెలియదు కానీ బట్ స్లో షాప్ అయితే చాలా స్లోగా ఉంది. మళ్ళీ పండగలో కొంచెం అందుకోవాలి. అండ్ దసరా వస్తుంది కదా, కొంచెం అందుకుంటే బాగుంటుంది. ఇంకా స్టాక్ అయితే కొంచెం అప్డేట్ చేయాల్సి ఉందన్నమాట. అంటే కొంచెం లిమిటెడ్గానే మొన్న వెళ్ళాము. మొన్న వెళ్ళినప్పుడు కొంచెం లిమిటెడ్గానే తీసుకొచ్చాము, ఎక్కువగా అయితే తీసుకురాలేదు. వీడియోస్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు. మన సబ్స్క్రైబర్స్ కూడా ఎవరు కూడా మన వీడియోస్ అయితే అంతగా వాచ్ చేయట్లేదు అనమాట. చూడండి, కొంచెం కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ అయితే కొట్టండి. సో మేమైతే కొంచెం గ్యాప్ తీసుకొని మేమైతే వీడియోస్ చేస్తున్నాం అనమాట. దగ్గర దగ్గర 7 to 9 days మేమైతే వీడియోస్ చేయలేదు.
చేయలేదు, ఎందుకంటే నేను ఫోటోషూట్కి వెళ్ళిపోయాను. వంశీ ఒక్కడే షాప్ హ్యాండిల్ చేసుకోవడం వల్ల గట్రా వీడియోలు తీయడం అయితే అవ్వలేదు.
సో దానివల్ల వీడియోలు తీయడానికి కూడా అవ్వలేదు అనమాట. రెగ్యులర్గా తీయచ్చు కదా అని అంటారు కానీ బట్ అవ్వట్లేదు, వీలు అవ్వట్లేదు, అందుకే తీయట్లేదు. ఇకపై మాత్రం డైలీ వీడియోస్ అయితే వస్తాయి, చూసి సపోర్ట్ చేయండి.
కూర బీరకాయ పప్పు అదే కలుపుకోవాలి,
చారు అదేంటిది?
చారు లేదు. అదే కావాలంటే చేగోడలు పట్టుకోమంది, పట్టుకుంటామా?
చారు ఇప్పుడు చేశారు.
ఏది అవునా, కలుపుకోండి అన్నదే.
అదే చారు కాదు, ఏంటది?
జామ్ వస్తాయి వంశీ చారు మీద పడ్డానికి. పెట్టాను కదా వంశీ, ఫోటోలో ఒకటి ఉంది, బయట ఒకలా ఉంది వంశీ. ఇది ఒకటి నువ్వు ఇది చెయ్యాలి వంశీ.
ఓపెన్ చేయి
ఎక్స్చేంజ్ పెట్టాలా రిటర్న్ పెట్టాలా? ఇది మీ నాన్న బైక్ కోసం వైర్లు కొన్నావు.
ఒకసారి, ఓపెన్ చేసి చూపించు.
ఇదిగో ఇలా ఉంది, బాగుందా?
బాగుంది కానీ ఏటా డిజైన్?
ఆ డిజైన్ అంతే కానీ నాకు ఫోటోలో ఉన్నది ఇలాగ రాలే. అంటే క్లాత్ డిఫరెంట్ వచ్చింది, డిజైన్ అయితే సేమే, క్లాత్ డిఫరెంట్ వచ్చింది. మళ్ళీ చూడంసి ఇది ఒకటి ఉందా?
గ్రీన్ కలర్ ఉంది.
ఈ రెండు ఏజీ అదే. ఇది ఈ కలర్లో ఉంది ఎందుకు, ఇది ఈ కలర్లో ఉంది ఎందుకు? నాకు తెలిసి ఇదేదో దగ్గరలో ఫేక్ ప్రోడక్ట్ అనమాట.
ఏటో మరి.
బ్రాండెడ్ ప్రోడక్ట్ ఇది వచ్చింది మంచిది. దీనికి అసలు ట్యాగ్ కూడా ఇవ్వలేదు వంశీ, ఇలాగే పంపించాడు. ఎవరు ఎక్స్చేంజ్ పెట్టేసింది నాకు పంపించాడే ఏటో.
అదే ఏంటిది? ఇదైతే డ్రెస్సుల మీద డ్రెస్సులు కొన్నది.
ఈ డ్రెస్ కాదు వంశీ, టీ షర్ట్.
కొంటావు నువ్వు, డబ్బులు ఎక్కువైపోతున్నాయి కదా.
ఇది వంశీ, ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు అమిరిందా లేదా నువ్వు చెప్పే ఎలా ఉందా?
బాగుంది.
ఫోటోలో చూస్తే నీకు ఎలా కనిపించింది? బ్రాండెడ్దే బాగా వచ్చింది వంశీ. దీని కవర్ కూడా చూడు. అండ్ ఇదిగో ఇది ఈ ప్యాకేజ్లో వచ్చింది, ఇది ఈ ప్యాకేజ్ వచ్చింది. ఈ కవర్ చూడు, ఇది ఎక్స్చేంజ్ పెట్టిద్దినా రిటర్న్ పెట్టి ఎలా
పెడి రిటర్న్ పెట్టి.
రిటర్న్ పెట్టినా? అండ్ ఐరన్ బాక్స్ కూడా తీసుకున్నాను.
డబ్బులు ఎక్కడదే నీకు? డబ్బులు ఎక్కడదే?
నువ్వే కదా వంశీ ఇచ్చావా?
నేను ఇచ్చిన, నేను ఇవ్వలే, నువ్వు లాక్కున్నావు.
ఐరన్ బాక్స్ దీనికి ఒక లాజిక్ ఉందన్నమాట. ఇది ఎందుకు తీసుకున్నాను ఏంటి అనేసుకుని అయితే మీకు త్వరలో అయితే ఒక అప్డేట్ ఇస్తాను.
లాజిక్కా? లాజిక్కా మ్యాజిక్కా?
మ్యాజిక్ సారీ ఏదో ఒకట్లా. ఇది ఎందుకు తీసుకున్నానో ఏంటి అనేసుకొని త్వరలో ఇంకో ప్రోడక్ట్ కూడా పడుతుంది.
ఇలా తిప్పు కనిపించట్లేదు ఏ ప్రోడక్ట్ అనేది. ఫిలిప్స్ ఎంత అయింది?
ఫిలిప్స్ 1400 చేంజ్ పడింది ఫిలిప్స్ బ్రాండ్. నార్మల్గా అయితే 1800 ఇలా ఉంది ఆన్లైన్లో కదా, తగ్గింది మరి అనుకుంటున్నాను, మరి రేటు తెలియదు.
మనం ఇది అడిగితే ఎంత చెప్పాడు తెలుసా? 1300 చెప్పాడు అక్కడ షోరూమ్ దగ్గర.
ఫిలిప్స్ది చెప్పలే, అది వేరేది ఏదో చెప్పాడు.
వేరే కంపెనీ.
ఫిలిప్స్ మంచిది, జనరేషన్ ఉంటుంది వంశందులో, సిరీస్ ఉంటుంది, నీకు తెలీదు.
ఆహా.
ఇది త్వరలో చెప్తాను, ఓకేనా? మన వీడియోస్ అనేది కంటిన్యూగా చూస్తూ ఉండండి, ఇంకా నుంచి ఇంకా డైలీగా వస్తాయి.